Hello friends, welcome back to our channel. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో తక్షణమే సంస్కరణలు చేపట్టాల్సిన ఆవశ్యకతను భారత్ నొక్కి చెప్పింది. లేదంటే సంస్థ విస్మరణకు గురవుతుందని హెచ్చరించింది. రెండు వేల సంవత్సరంలో జరిగిన మిలీనియం సమ్మిట్లోనే సంస్కరణలను ప్రతిపాదించారని ఓ కార్యక్రమంలో ఐరాస భారత శాశ్వత ప్రతినిధి రుచిరా కాంబోజ్ గుర్తు చేశారు. దాదాపు ఇరవై ఐదేళ్లుగా ఈ అంశంపై చర్చలు కొనసాగడంపై అసహనం వ్యక్తం చేశారు. భద్రతా మండలి సంస్కరణల విషయంలో రాబోయే తరాలు ఇక ఏమాత్రం ఓపిక పట్టలేవని కాంబోజ్ స్పష్టం చేశారు. వెంటనే సంస్కరణల దిశగా నిర్మాణాత్మక చర్యలు తీసుకోవాలని కోరారు. తద్వారా ఆఫ్రికా వంటి అన్యాయానికి గురైన ప్రాంతాలకు సముచిత స్థానం కల్పించాలని హితవు పలికారు. వీటో అధికారంతో సంస్కరణలను ఆపొద్దు. సంస్కరణల పథంలో అర్హత కలిగిన గ్రూపులు, దేశాలను గుర్తించి వారి అభిప్రాయాలకు ప్రాధాన్యత ఇవ్వాలని కాంబోజ్ సూచించారు. తద్వారా తప్పులను సరిదిద్దాలని కోరారు. భద్రతా మండలిని శాశ్వత సభ్య దేశాలకు మాత్రమే పరిమితం చేయడం వల్ల దాని కూర్పులో అసమానతలను మరింత పెంచుతుందని వివరించారు. వీటో అధికారాన్ని ఉపయోగించి సంస్కరణల ప్రక్రియను అడ్డుకోవద్దని కాంబోజ్ తెలిపారు. నిర్మాణాత్మక చర్చల కోసం మాత్రమే వీటో అధికారాన్ని వినియోగించాలని సూచించారు. కొత్తగా భద్రతా మండలిలో శాశ్వత సభ్యుల చేరికపై వీటో అధికారాన్ని వినియోగించకూడదని ప్రతిపాదించారు. భారత ప్రతిపాదనలకు జీ ఫోర్లోని బ్రెజిల్, జర్మనీ, జపాన్ మద్దతు తెలిపాయి. నూట తొంభై మూడు సభ్యదేశాల వైవిధ్యత ప్రతిబింబించేలా ఐరాస భద్రతా మండలి కూర్పు ఉండాలని నొక్కి చెప్పాయి. పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి అంతర్జాతీయ ఆర్థిక, రాజకీయ సమీకరణాల్లో వచ్చిన మార్పులను భద్రతా మండలి ప్రతిబింబించడం లేదని భారత్ విమర్శిస్తోంది. శాశ్వత సభ్యత్వ హోదా కలిగిన ఐదు దేశాలు మిగతా ప్రపంచానికి నియమ నిబంధనలు బోధిస్తూ వాటిని యథేచ్ఛగా ఉల్లంఘిస్తున్నాయని ఆరోపిస్తోంది. మండలిని సర్వామోదనీయ వ్యవస్థగా తీర్చిదిద్దాలంటే దాన్ని సంస్కరించక తప్పదని తెలిపింది. ముఖ్యంగా శాశ్వత, తాత్కాలిక సభ్య దేశాల సంఖ్యను ఇరవై ఆరుకు పెంచాలని చెబుతోంది. జీ ఫోర్ దేశాలతో పాటు ఆఫ్రికా గ్రూపు సిఫార్సు చేసే రెండు దేశాలకు శాశ్వత సభ్యత్వం కల్పించాలని డిమాండ్ చేస్తోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.